నాపై దాడి జరగలేదు. దీన్ని దాడి అని అనకండినేను నా ఆఫీస్కు వెళ్తున్నాను. మీరు మీ విధులకు వెళ్లండని నిరసన చేస్తున్న ఉద్యోగులకు నచ్చజెప్పిన వికారాబాద్ కలెక్టర్ ప్రతీక్ జైన్.
आवाज दो! आवाज दो!
Nothing has happened. Those people are misguided. చిరాకు చేశారు.
సార్.
అలాగే ఏం లేదు అయ్యా. జిల్లా కలెక్టర్కి ప్రొటెక్షన్ ఫుల్ ఉంది. మనము రైతులు పిలిస్తే వారి దగ్గర పోయాము, మాట్లాడడానికి పోయాము. వారు కూడా మాట్లాడుతున్నారు. సడన్గా ఎవరు వచ్చి దుబ్బడం స్టార్ట్ చేశారు బయట. ఎవరు వాళ్ళు లా వాళ్ళు చేస్తారు. మనకి ఇది
బ్యాక్ ఎవరున్నారు?
All go back to your offices. నేను కూడా నా ఆఫీస్ పోతున్నాను. All of you.
Sir, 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 ఒక్క నిమిషం, సార్.
నేను ఆల్రెడీ చెప్పాను, ఇంకా
sir, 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 please sir. Sir, అక్కడ జరిగిన దాడి గురించి చెప్పండి, అసలు ఏం జరిగింది?
Not a దాడి.
Sir, sir.
Was not at దాడి at all, లేదు అలాగా.
సార్.
మనం మాట్లాడడానికి పోయాము, వాళ్ళు కూడా మాట్లాడడానికి మమ్మల్ని పిలిచి తీసుకుని పోయారు.
సార్.
ఆ తర్వాత పోయినప్పుడు అక్కడ ఏదో some fellows were there. They started conspiring.
Sir.
They are all tribals.
Sir.
So చూసి చూసి అలాగా అవుతుంది. But they were all farmers, our farmers, our people. అలాగా దాడి వాడి వర్డ్ మీరు వాడకండి, యూజ్ చేయకండి.
సార్, అసలు ఏం జరిగింది సార్? అక్కడ పోలీస్ బందోబస్తు ఉంది, బందోబస్తు ఉంది, బందోబస్తు ఉన్న తర్వాత గిడంగా
కార్వాయి చేస్తారు, వారు కార్వాయి చేస్తారు, అది అయిపోతుంది. Thank you. All of you.